శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీమాతా శ్లోక సాధనకు స్వాగతం అండి. ఈరోజు మనము 1వ అధ్యాయము 15వ శ్లోకం గురించి తెలుసుకుందాము. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. ఈ శ్లోకం కేవలం యుద్ధానికి సంకేతం కాదు, మన జీవన యాత్రలో ధైర్యానికి, సంకల్పానికి ప్రతీక. ఇది మనం ఎవరో గుర్తు చేసే ఒక బోధన, మనం ఎందుకు ముందుకు సాగాలో గుర్తు చేసే ఒక పిలుపు. ఈ శ్లోకంలో హృషీకేశుడు అంటే srikrishna తన పాంచజన్యం అనే శంఖాన్ని పూరించాడని, అర్జునుడు అంటే ధనంజయుడు దేవదత్తం అనే శంఖాన్ని పూరించాడని, ఇంకా భీముడు వృకోదరుడు తన భయంకరమైన పనులకు ప్రసిద్ధి చెందినవాడు పౌండ్రం అనే మహాశంఖాన్ని పూరించాడని చెప్పబడింది. ఈ శ్లోకం యుద్ధం ప్రారంభానికి ముందు ఇరుపక్షాల వీరులు తమ శంఖాలను పూరించడం ద్వారా యుద్ధానికి సంసిద్ధతను ప్రకటించిన తీరును వివరిస్తుంది. ఇంద్రియాలకు అధిపతి అయిన srikrishna తన పాంచజన్యం అనే శంఖాన్ని పూరించాడు. పాంచజన్యం అనేది సృష్టికి, స్థితికి, లయకు ప్రతీక. ధనాన్ని జయించిన వాడు గొప్ప యోధుడు అయిన అర్జునుడు దేవదత్తం అనే శంఖాన్ని పూరించాడు. దేవదత్తం అంటే దేవతలచే ఇవ్వబడినది అని అర్థం. ఇది అర్జునుడికి దేవతల అనుగ్రహం ఉందని సూచిస్తుంది. భయంకరమైన పనులు చేసేవాడు గొప్ప బలశాలి అయినా భీముడు పౌండ్రం అనే మహాశంఖాన్ని పూరించాడు. పౌండ్రం అనేది గొప్ప శక్తికి, భీకరత్వానికి ప్రతీక. భీముడు శంఖారావం శత్రువులలో భయాన్ని కలిగించింది. ఈ శంఖారావాలు కేవలం యుద్ధానికి సంకేతాలు మాత్రమే కావు, అవి ప్రతి యోధుడికి వ్యక్తిత్వాన్ని, వారి శక్తిని, వారి సంకల్పాన్ని కూడా ప్రతిబింబిస్తాయి. ఈ శ్లోకం ద్వారా వ్యాసదేవుడు యుద్ధభూమిలోని వాతావరణాన్ని, వీరుల ఉత్సాహాన్ని మన కళ్ళ ముందు నిలుపుతున్నాడు. మన జీవితంలో కూడా మనం అనేక యుద్ధభూములను ఎదుర్కొంటాం. అవి మన అంతర్గత సంఘర్షణలు, బాహ్య సవాళ్లు, నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు. శంఖారావం యుద్ధానికి సంసిద్ధతను సూచిస్తుంది. మన జీవితంలో ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు లేదా ఒక సవాలును ఎదుర్కొనే ముందు మనం మానసికంగా, ఆధ్యాత్మికంగా సంసిద్ధంగా ఉండాలి. మన లక్ష్యం పట్ల స్పష్టమైన సంకల్పం ఉండాలి. ఆత్మవిశ్వాసం. ప్రతి యోధుడు తనదైన శంఖాన్ని పూరించాడు. అది వారి వ్యక్తిత్వాన్ని, శక్తిని ప్రతిబింబిస్తుంది. అలాగే మనం మన సామర్థ్యాలపైన, మన బలాబలాలపైన అవగాహన కలిగి ఉండాలి. మనకు ఉన్న ప్రత్యేకమైన నైపుణ్యాలను, బలాన్ని గుర్తించి వాటిని సద్వినియోగం చేసుకోవాలి.
srikrishna పాంచజన్యంని పూరించాడు. ఆయన ఇంద్రియాలకు అధిపతి అని సూచిస్తుంది. మన జీవితంలో కూడా మనం మన ఇంద్రియాలను, మనసును నియంత్రించుకోవాలి. భగవంతునిపై విశ్వాసం ఉంచి ఆయన మార్గదర్శకత్వం కోసం ప్రార్థించాలి. మన అంతరాత్మ చెప్పే మాటను వినాలి. అది తరచుగా దైవిక ప్రేరణే అవుతుంది. ధైర్యం మరియు స్థైర్యం. యుద్ధభూమిలో శంఖారావాలు భయాన్ని పోగొట్టి ధైర్యాన్ని నింపుతాయి. మన జీవితంలో కష్టాలు ఎదురైనప్పుడు భయపడకుండా ధైర్యంగా నిలబడాలి. మన లక్ష్యం పట్ల స్థిరమైన నమ్మకంతో ముందుకు సాగాలి. మన జీవితంలో కూడా మన కర్తవ్యాన్ని గుర్తించి దానిని నిస్వార్థంగా నిర్వర్తించాలి. ఫలితం గురించి చింతించకుండా మన వంతు కృషి చేయాలి. ఈ శ్లోకం మనకు సంకల్పాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, దైవిక మార్గదర్శకత్వం, ధైర్యం, కర్తవ్య నిర్వహణ యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. ఈ సూత్రాలను మన దైనందిన జీవితంలో అన్వయించుకోవడం ద్వారా మనం మరింత ప్రశాంతంగా, సమర్థవంతంగా జీవించగలుగుతాము. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.